ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు రేపు 27వ తారీఖు నాడు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటేయాల్సినటువంటి సందర్భం మన కళ్ళ ముందర ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఆత్మగౌరవానికి, అగ్రవర్ణ అహంకారానికి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ మాటకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ బీసీ కులగణన చేపట్టింది. కానీ సామాజిక న్యాయాన్ని బొందబెట్టినటువంటి సందర్భం మనకు కనపడతా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా బీసీలు మీకు దొరకలేదా అని మేము అడుగుతా ఉన్నాం. బీసీలకు ఏ ఒక్కరికి కూడా బీసీలకు అవకాశం ఇవ్వకుండా ఇవాళ గెలుపు గుర్రాలని చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అనుకూలంగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికే ఇవాళ పదవులు కేటాయించింది తప్ప ఇవాళ ఏ ఒక్క బీసీకి కూడా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బీఫామ్ ఇయ్యనటువంటి సందర్భం మనకు కనపడుతుంది. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజమా, బీసీ విద్యార్థి లోకమా మేల్కోవాల్సినటువంటి సందర్భం మన కండ్ల ముందర ఉన్నది. ఈ వరంగల్ ముద్దు బిడ్డ అయినటువంటి సుందర్రాజ్ యాదవ్ గతంలో కూడా చైర్మన్ గా పనిచేసి ఎంతో మంది బీసీలకు న్యాయం చేయడం జరిగింది. ఇవాళ ఉపాధ్యాయుడు కానప్పటికీ కూడా మాస్టర్ జీ సంస్థల పేరిట అనేక మంది బీసీ వాదాన్ని భుజస్కంధాల పైన వేసుకొని ఇలా ఇంటలెక్చువల్స్ ఫోరం ద్వారా అనేక మీటింగులు పెట్టి బీసీ సమాజంలో చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి సుందర్రాజ్ అన్న. అలాంటి నాయకుడు ఇలా శాసన మండలికి పోతే ఖచ్చితంగా బీసీ వాదనను వినిపించగలుగుతాడు, స్థానిక సంస్థల్లో 42% కల్పించే విధంగా కొట్లాడతాడు. ఇవాళ ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిరుద్యోగుల ద్వారా గెలుపొందినటువంటి, గ్రాడ్యుయేట్స్ ద్వారా గెలుపొందినటువంటి ఒక తీన్మార్ మల్లన్ననే ఇవాళ ఒక బీసీ బిడ్డ శాసన మండలికి పోతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలలో ఏ విధంగా చైతన్యం వచ్చిందో మీకు అందరికీ తెలుసు. ఇవాళ మనం చెప్పనవసరం లేదు. ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ ఒక మల్లన్న కొట్లాడడం జరుగుతుంది. ఇవాళ జాతీయ అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం ఇవాళ జాతుల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, ఇవాళ ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఇవాళ ఐఏఎస్ అధికారి చిరంజీవులు సార్ గారు కానీ ఇవాళ అనేక విధాలుగా అనేక కార్యక్రమాలు చేసి బీసీలలో చైతన్యాన్ని తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి పెంచుతూ ఉన్నారు. ఇవాళ అదే విధంగా వరంగల్, నల్లగొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సుందర్రాజ్ అన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ బీసీ సామాజిక వర్గాన్ని కోరుతున్న 136 కులాలు ఉన్నాం మనం అంతా ఏకమై ఒక్క తాటిపైకి వచ్చి చీమల దండు వల్లే కలిసి వెళ్ళి ఖచ్చితంగా సుందర్రాజ్ అన్నకు ఓటు వేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును ఆయుధంగా చేసుకొని సీక్రెట్ ఓటింగ్ ద్వారా తెరచాటుకు వెళ్ళి మీరు గుద్దే గుద్దుడుకు అగ్రవర్ణ నాయకుల్లో గుబులు పుట్టే విధంగా మీరు ముందరికి పోవాలని చెప్పి ప్రధానంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ నాయకులందరూ, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ, ఇలా బీసీ అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రధానమైనటువంటి ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి కావాలంటే, బీసీలలో చైతన్యం రావాలంటే, బీసీలు ఎమ్మెల్యేలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు అన్ని విధాలుగా కావాలంటే 42% రిజర్వేషన్ రావాలన్నా, 46% బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటా రావాలన్నా ఖచ్చితంగా ఈ ఎన్నికలే ప్రధానమైనటువంటి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి 27వ తారీఖు నాడు ఖచ్చితంగా మీరు ఎక్కడున్నప్పటికీ కూడా మీరు ఓటు హక్కును వినియోగించుకొని ఓటు వేసి బీసీలను భారీ మెజార్టీతో గెలిపించాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నా. నా పేరు.